Amount sir.
ఇప్పుడు డిప్యూటీ తహసీల్దార్ దగ్గర ఫిఫ్టీన్ థౌజండ్ రికవర్ అయినాయి. ఆ, అతని ఎడమ చేయి కూడా positive results, మన కెమికల్ టెస్ట్ వస్తే గులాబీ కలర్ వచ్చింది.
Okay
ఇంకా యాభై వేలు ఏదైతే డిప్యూటీ తహసీల్దార్ తీసుకుంటా అన్నాడో, సారీ, డిప్యూటీ స్పెషల్ కలెక్టర్ తీసుకుంటా అన్నాడో, అవి కూడా సీజ్ చేసి మొత్తం సిక్స్టీ ఫైవ్ థౌజండ్ సీజ్ చేసి
ఓకే ఓకే
అంటే యాభై వేలు డిప్యూటీ కలెక్టర్ దగ్గర చేశారా సార్?
ఫస్ట్ డిమాండ్ చేస్తారు కదా sir.
sir Okay sir.
ఆయన దగ్గర దొరికాయా అని?
దొరకలే, ఇంక ఇవ్వలే. సాయంత్రం తీసుకుంటాను అన్నాడు కదా. ఈయన అరెస్ట్ చేసిన తర్వాత ఆయన పారిపోడా?
అవునవును
రాజిరెడ్డి పారిపోడా?
Okay sir.
ఆ, అందు గురించి నేను కస్టడీలో తీసుకున్నాను.
ఆయన రెడ్డే రెడ్డే రాజిరెడ్డి రెడ్డే కరెక్ట్ రాజిరెడ్డి
రాజా రాజు రెడ్డి సార్.
Raju, on record Raju, but Rajireddy.
పక్కన వాళ్ళు Reddy sir. Okay sir, okay, thank you.
Okay sir, right.
నా పేరు షేక్ మొహమ్మద్ మక్బూల్ ఉంది. నేను హొసలి విలేజ్ వాసు నివాసుని. నాకు అక్కడ ల్యాండ్ ఉంది, మా పెద్దోళ్ళ ల్యాండ్ ఉంది. నేను ఉండేది మాత్రం ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ నుంచి హైదరాబాద్.
ఓకే.
ఆ ల్యాండ్కి రాము, మేము చూడము, ఏం లేదు, అది ఫీల్డ్ పడి ఉంది ల్యాండ్. అయితే నిమ్స్లో పోతుందంటే నేను అమ్మంది చూ ట్రై చేశాను బయట డెబ్బై లక్షలకి ఎకరం. కస్టమర్ కూడా వచ్చారు. నేను రిజిస్టర్ చేయడానికి పోతే లీస్ట్లో పేరు అక్కడ survey number so survey number register చేయకూడదని అక్కడ లీస్ట్లో రాసి పెట్టారు సబ్ రిజిస్ట్రార్ దగ్గర. మే నైన్త్కి మే నైన్త్కి ఏం చేశారు, మీకు డబ్బులు ఇస్తాం రండి అని పిలిచారు. పిలిస్తే నేను ఫ్యామిలీతోనే లాతూర్ మ్యారేజ్కి వెళ్తున్నా, ఫ్యామిలీతోనే వచ్చాను. పొద్దున పది గంటలకు వచ్చాను. మూడున్నర కూర్చోబెట్టారు నాకు. మీ ల్యాండ్ వెరిఫై చేపిండి అంటే పోయి ల్యాండ్ కూడా వెరిఫై చేయించాను. చేపిస్తే లేదు మేము పంచనామా చేస్తాం, పంచనామా చేసినాక రిలీజ్ చేస్తాం. నేను ఓకే పంచనామా చేసుకోండి, ఎనభై సంవత్సరం నుంచి ల్యాండ్ ఉంది మాకి, మా ల్యాండ్ కాదని ఎవరు చెప్తారు, మీరు చేసుకోండి అన్న. ఈఆర్ఓ రాలేదు అని ఫైట్ చేశాను నేను. నాకేమనుకున్నావు, నేను deputy special collector, special deputy collector నేను. నువ్వు ఎవరన్నా ఉండవు సార్, నా ల్యాండ్ తీసుకుంటావు, నాకు డబ్బులు ఇయ్యి. నీకు అనవసరం. నువ్వు డిప్యూటీ కలెక్టర్ ఉంటే నాకేంటి, మా సర్వెంట్ మీరు, మా పని చేయడానికే మీరు కూర్చున్నారు సీట్ మీద, మా పని చేసి పెట్టండి. లేలే ఎక్కువ మాట్లాడుతున్నావు అది ఇది అని గరం అయితే నేను కూడా గరమైన అంతట్లో మళ్ళీ నాకు కూలైన పొద్దున్న సాయంత్రం దాకా అన్నం తినలేకపోతే చాలా కోపం ఉండే నాకు. మళ్ళీ కూలైన వెరీ సారీ సార్, ఎప్పుడు సార్ చెప్పండి అని చెప్పాను. ఎల్లుండి రండి అన్న, మళ్ళీ ఎల్లుండి వస్తా, మళ్ళీ ఇవ్వలేదు. అట్లా తిరిగి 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 నాకు చిరాకు వచ్చేసింది. మళ్ళీ ఒక దినం ఆ దుర్గయ్య అని ఉంటారు కింద ఆడియో డ్రైవర్, ఆయనతోనే ఫైవ్ లాక్ ఇవ్వమని ఇచ్చేద్దాం అన్న. నాన్న ఫైవ్ లాక్ నేను చచ్చిపోతే కూడా ఇవ్వను, నేను ఇవ్వను, పది ఇరవై వేలు అంటే ఇస్తాను కూచిగా అని నేను చెప్పాను సార్. లే లే అది మూడు లక్షలు అది పోయింది, రెండు లక్షలు పోయింది, లక్షన్నర పోయింది. తర్వాత సెవెంటీ ఫైవ్కి ఒప్పుకున్నా. నా తర్వాత ఏం చేశారు, ఆర్టీజీఎస్ చేశాను నాకు fifty two lakh eighty seven thousand five hundred R T G S చేశారు ఆరో తారీఖు, పోయిన నెల ఆరో తారీఖు. చేయంగానే నేను తీసుకున్నా. తీసుకొని నాకు తొమ్మిదిన్నరకి ఫోన్ చేసి డ్యూటీ అంటాడు, డబ్బులు పడాలంటే పడలేదు సార్, రేపు మార్నింగ్ పడ్డాయి పడతాయి, నేను హైదరాబాద్లోనే ఉన్నాను, మీకు ఇచ్చిపోతాను చెప్పాను.
మళ్ళీ ఒకసారి కాల్ చేస్తే నేను సార్ నేను హైదరాబాద్ వచ్చేసాను, మీకు ఖచ్చితంగా డబ్బులు తెచ్చిస్తాను, మీ మాట అంటే నా మాట కరెక్ట్ ఉంటుంది, మాట కట్టుబడి ఉంటాను, మీ డబ్బులు మీకు అంది అందిస్తాను అని. మళ్ళీ వన్ వీక్ తర్వాత వచ్చాను నేను. వచ్చేసారి డబ్బులు అన్నీ అయిపోయినాయి, నా అప్పులకి సరిపోయినాయి డబ్బులు. నేను ఇక్కడ జహీరాబాద్లో బిర్వార్ కాలనీలో three hundred square yard land ఉంది, అది అమ్మినాక ఇస్తాను. సరే సరే అని అన్నాక మళ్ళీ వచ్చాను. మళ్ళీ ఒక వీక్ వచ్చాను, వచ్చి ఇవ్వలేదు. నా ప్రాసెసింగ్లో నేను ఉన్నా. ఈరోజు నాకు కుదిరింది, నేను సిబిఐకి తెచ్చి వాళ్ళకి రైడింగ్ చేయవచ్చు.
ఏ రోజు ఫిర్యాదు చేసిన?
నేను వీళ్ళకి సిబిఐకి ఏసీపీకి చేసి ఒక ట్వంటీ డేస్ నేను డైరెక్ట్ డీసీపీకి కంప్లైంట్ పెట్టాను హైదరాబాద్లో, అక్కడ నుంచి ఫార్వర్డ్ అయింది.
ఏసీబీ.
క్యాష్ ఇచ్చారా మీరు?
రాసి లెటర్ ఇచ్చాను, క్యాష్ ఇచ్చాను, క్యాష్ ఫైవ్ హండ్రెడ్ నోట్స్ మొత్తం సిక్స్టీ ఫైవ్ థౌసండ్ ఈరోజే.
క్యాష్ క్యాష్ ఇచ్చారా? ఈరోజు ఇచ్చారా? ఈరోజు ఇచ్చారా?